పవన్ చెప్పిందే నిజమైంది. తీవ్ర టెన్షన్లో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రాలో అమ్మాయిల అక్రమ రవాణాకు సంబంధించి పవన్ కళ్యాణ్ చెప్పిందే నిజమైంది అంటున్నారు ఇప్పుడు అందరూ కూడా. విదేశాల్లో ఉద్యోగులు ఉద్యోగాలు చేతినిండా సంపాదించిన పేరుతో నమ్మించి మనుషులను కాంబోడియాకు విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టును విశాఖ పోలీసులు రట్టు చేశారు. ఈ గ్యాంగ్ నుంచి ఓ బాధితుడు తప్పించుకొని పోలీసులకు ఇచ్చిన సమాచారంతో ఈ ముఠా అరాచకాలు వెలుగులోకి వచ్చాయి. కాంబోడియాలో ఉద్యోగాల పేరుతో ఒక్కొక్క వ్యక్తి నుంచి లక్షల్లో వసూలు చేసి అక్కడికి పంపగా వీరిని మరికొన్ని గ్యాంగులు కొనుక్కునేవని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ మానవ అక్రమ రవాణా ముఠా అరాచకాలపై విశాఖ పోలీస్ కమిషనర్ రవిశంకర్ కీలక విషయాలు తెలిపారు. విశాఖ నగరంలోని గాజువాక ఏరియాకి చెందిన చుక్కా రాజేష్ గతంలో గల్ఫ్ దేశాల్లో ఫైర్ అండ్ సేఫ్టీ మేనేజర్గా పనిచేసి ఈ అనుభవంతో కన్సల్టెంట్గా మారాడు. తన వద్దకు వచ్చిన వారిని ఫైర్ సేఫ్టీ చదివిన వారిని విదేశాలకు పంపేవాడు. ఈ క్రమంలో సంతోష్ అనే వ్యక్తి రాజేష్ని కలిసి కాంబోడియాలో ఉద్యోగాలు ఉన్నట్లు తెలిపి ఒక్కొక్క అభ్యర్థి నుంచి 90,000 వసూలు చేస్తామని, ఇందులో 20,000 కమిషన్ ఇస్తామని రాజేష్కి చెప్పారు. కాంబోడియాకు వెళ్లిన వారితో సైబర్ నేరాలు చేయిస్తామని, ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని సూచించారు. అలా 27 మందిని కాంబోడియాకు పంపించారు వీరిద్దరూ. ఇక ఈ నేపథ్యంలో రాజేష్కు ఆర్యా, హబీబ్ అనే మరో ఇద్దరు ఏజెంట్లు పరిచయమే మరింత ఎక్కువ కమిషన్ ఆఫర్ చేశారు. దీంతో ఒక్కొక్కరి నుంచి 1,50,000 వసూలు చేసి దాదాపు 150 మందిని కాంబోడియాకు పంపించాడు. అక్కడికి వెళ్లిన వారిని ఆ దేశానికి చెందిన కొందరు ఏజెంట్లు కాంబోడియా కంపెనీలకు 2,500 నుంచి 4,000 అమెరికన్ డాలర్లకు అమ్మేసేవారు. అంటే ఇంచుమించుగా చూసుకుంటే 2 లక్షల నుంచి 3.5 లక్షల పైన 4 లక్షల మధ్యలో అమ్మేసేవారు. అనంతరం ఆ కంపెనీల నుంచి వారిని చైనాకు చెందిన కొందరు నిర్బంధించి వారితో బలవంతంగా సైబర్ నేరాలు చేయించేవారు. అలా వచ్చిన మొత్తంలో 1% వీరికి ఇచ్చి కంపెనీలు 99% దోచుకునేవని సిపి వెల్లడించారు. అక్కడితో ఆగకుండా వీరిని వ్యసనాలకు బానిసలుగా మార్చేవారని కమిషనర్ పేర్కొన్నారు. అయితే ఈ ముఠా బారి నుంచి తప్పించుకున్న ఓ విశాఖవాసి అందించిన సమాచారంతో రాజేష్ సహా మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు రవిశంకర్ తెలిపారు. ఈ గ్యాంగ్ గడిచిన 2 ఏళ్లుగా విశాఖ, తుని, రాజమండ్రి, శ్రీకాకుళం, కోల్కతాలకు చెందిన దాదాపుగా 5,000 మందిని కాంబోడియాకు పంపారని, 2 ఏళ్ల కాలంలో 100 కోట్లకు పైగా సైబర్ నేరాలకు పాల్పడ్డారని ఆయన చెప్పారు. మానవ అక్రమ రవాణా వ్యవహారాన్ని భారత విదేశాంగ శాఖకు అలాగే కాంబోడియాలోని ఇండియన్ ఎంబసీ దృష్టికి తీసుకెళ్తామని కమిషనర్ స్పష్టం చేశారు. ఈ కేసు నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గతంలో అన్న మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వారాహి విజయయాత్ర సమయంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున మానవ అక్రమ రవాణా జరుగుతోందని, పెద్ద ఎత్తున ఆడపిల్లలు, మహిళలు అదృశ్యమవుతున్నారని పవన్ కళ్యాణ్ తెలిపారు. మహిళల అక్రమ రవాణాకు వాలంటీర్లు కారణమని YCP అధికారంలోకి వచ్చాక దాదాపు 30,000 మంది మహిళలు కనిపించకుండా పోయారని చెప్పారు. ఈ విషయంపై పవన్ కళ్యాణ్పై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. వాలంటీర్లు సైతం కేసులు పెట్టారు.
అయితే మహిళల అదృశ్యంపై సీఎం, డీజీపీలు ఒక్క సమీక్ష కూడా చేయలేదని పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాలంటీర్లు రహస్యంగా సేకరిస్తున్న సమాచారం అసాంఘిక శక్తుల చేతిలోకి వెళ్తోందని ఆయన ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలు అప్పట్లో దుమారం రేపాయి. వాలంటీర్లు, మహిళా సంఘాలు రోడ్డెక్కగా తమకు వివరణ ఇవ్వాల్సిందిగా ఏపీ మహిళా కమిషన్ కూడా ఆదేశించింది. YCP నేతలు కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై మండిపడ్డారు. కట్ చేస్తే తాజాగా విశాఖలో బయటపడ్డ మానవ అక్రమ రవాణా వ్యవహారం పవన్ వ్యాఖ్యలను అయితే గుర్తు చేస్తోంది. ఒక్క వైజాగ్లోనే పరిస్థితి ఎలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంక ఎన్ని ముఠాలు ఉన్నాయి, అదేవిధంగా ఎంతమందిని ఎలా దేశం దాటించారోనని సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఇక విశాఖ ఘటన నేపథ్యంలో ఇలాంటి గ్యాంగులను పట్టుకుని మానవ అక్రమ రవాణాను అడ్డుకోవాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు ఏపీ కేంద్రంగా మానవ అక్రమ రవాణాపై చంద్రబాబు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ కేంద్రంగా మానవ అక్రమ రవాణా జరిగిన విషయం తెలిసిందే. ఉద్యోగాల పేరుతో రాష్ట్రానికి చెందిన 150 మందిని కాంబోడియాకు తరలించారు. అక్కడ వారు చైనా గ్యాంగ్కు సైబర్ క్రైమ్గా బాధితులుగా మార్చారు. విశాఖ చెందిన వ్యక్తి ఫిర్యాదుతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దీంతో భారత ఎంబసీ అధికారులు భారతీయులను సురక్షితంగా రక్షించి ఇప్పుడు వారి స్వస్థలాలకైతే తరలిస్తున్నారు. విశాఖకు చెందిన పలువురు బాధితులు కూడా స్వగ్రామాలకైతే చేరారని చెప్తున్నారు. ఏపీ నుంచి ఇలా అక్రమ మానవ రవాణాపై చంద్రబాబు నాయుడు కూడా తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు.